అని ఉంటుంది. అప్పుడు చిన్నగా జాగ్రత్తగా ఒప్పించుకొని ఒడంబడికగా ఇద్దరు వెళ్ళాలట. అంతేగాని ఆ తమ్ముడు పెళ్ళవుతూ ఎట్లా నేను ఎట్లా అని అనకూడదట. గట్టిగా అని ఒప్పించుకొని వెళ్ళాలట. అంటే సమావిశ్రత ఒకే చోట ఉండాలట, ఇద్దరు కూడా వదిలిపెట్టుకోకూడదట. ఎటువంటి సందర్భంలో కూడా ముఖ్యమైన పని ఉన్నప్పుడు చెప్పి వెళ్తాం, వారి ఇష్ట ప్రకారంగా అట్లా వెళ్ళాలట. అవసరం నువ్వు కూడా పోదామని చెప్పి
నువ్వు అటు నిలబడు, నువ్వు అటు నిల్చోకు. నిల్చో పోయి. ఓ ఆన్ చేసేసి.
ఒకే మాటగా ఇద్దరు ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది. అందుకనే నువ్వు అడగకుండానే దాంట్లో ప్రాణానాం గ్రంథిరసి అంటే రెండు పొరలు కూడా, రెండు చక్రాలు సమంగా ఉంటేనే ఎట్టయితే ముందుకు సాగుతుందో అదే ప్రకారంగా అబ్బాయి నేను అప్పుడే నాకు ప్రమాణం చేశావు, ఆ మాట నువ్వు వినాలని చెప్పి తను అనకూడదు.
అట్లానే మీరు కూడా అట్లా ఒకరినొకరు సమయానికి అర్థం చేసుకొని సమయానుకూలంగా ఇబ్బంది లేకుండా ఒకరినొకరు అర్థం చేసుకొని సర్దుకుపోవటమే జీవితం. ప్రాణానాం ఒకరిని పట్టుకొచ్చారు. ఇవన్నీ నన్ను అడిగావు, ప్రాణానాం గ్రంథిరసి అని చెప్పారు కదా, అంటే రెండు పొరలు సమంగా ఉంటేనే కదా, నువ్వు దూరంగా ఉంటే ఎట్లా సాధ్యం అవుతుంది? కాబట్టి నువ్వు ఉండకూడదు. కాబట్టి ఇద్దరూ సమంగా ఉండాలని. చిన్న చిన్న తేడాలు సహజంగా వస్తుంటే వచ్చినప్పుడు దాన్ని సర్దుకుపోవాలి. అర్థం చేసుకొని ఒకసారి తను ఒకసారి నువ్వు సర్దుకుపోతుంది, ఇంకేముండదు, అంతే మాట. ఆ దాంట్లోనే ఉంది ఆ ప్రాణానాం గ్రంథిరసి. అట్లా అని ఉంటేనే జీవితం ప్రశాంతంగా సాగుతుంది. మీకు చదువుకున్న వాళ్ళు మీకు ఎన్ని చాలా చదువుకుంటారు, కానీ ఇంగ్లీషులు ఇవన్నీ ఏదో సాంప్రదాయం ఉంది కాబట్టి మనం చెప్పటమే. అందరూ ఏదో 7-8 ఏళ్ల పిల్లలకి అన్నీ చెప్పాలి, కానీ మీకు ఇబ్బంది ఉంది అన్ని చదువుకున్న వాళ్ళు. సమాన విశ్రసామి. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేం ఘ్రీయుగం స్మరామి.
ఉన్నాడు చూడు.